Media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆదోనిలో అక్రమ ఇసుక రవాణా జరుగుతుందన్న సమాచారం మేరకు స్థానికంగా ఉండేటువంటి తికసం దర్గా దగ్గర మన వాళ్ళు ఒక ట్రాక్టర్ని నిలబెట్టి దాని తాలూకు వివరాలను, దాని తాలూకు పర్మిషన్స్ అడగగా ఏం లేవు అని కూడా మనకు తేలింది. అందుకనే వెంటనే తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్లి సంబంధిత అధికారులను ఇక్కడ పిలిపించడం జరిగింది. ఆర్ఐ ఆర్ఐ విఆర్ఓలు కూడా ఇక్కడికి వచ్చినారు, పక్కనే ఉన్నారు. మేము క్లియర్ గా చెప్తా ఉన్నాం, ఆదోనిలో అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా జరుగుతా ఉంది. ఆదోనిలో పత్తికొండ నుంచి ఒకడు వస్తాడు, ఎమ్మిగనూరు నుంచి ఒకడు వస్తాడు, ఆలూరు నుంచి ఒకడు వస్తాడు. ఆదోనిలో ఉండే వాళ్ళు కొంతమంది ఆరేడు అక్రమంగా డంపులను నిర్వహించుకొని వాటిని అక్రమంగా అధిక ధరలకు ప్రజలకు అమ్ముతా ఉన్నారు. గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం ఏంటి? ఫ్రీగా ప్రజలందరికీ ఇసుక అందాలా అనేటువంటి ఒక పాలసీని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే కూటమిలో ఉండే నాయకులు కూడా వీటికి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి మనం ఆదోనిలో చూస్తా ఉన్నాం. మాకు కూడా ప్రెజర్స్ వచ్చినాయి, మాకు కూడా ఒత్తిళ్ళు వచ్చినాయి. ఏదేమైనప్పటికీ అక్రమ ఇసుక రవాణాను భారతీయ జనతా పార్టీ ఆదోనిలో తీవ్రంగా ఖండిస్తుంది. అక్రమ రవాణా చేసేటువంటి ఆ ఆ యజమాని కావచ్చు, దాని తాలూకు అక్రమదారుడు కావచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలని భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు నిలుపుదల చేసినటువంటి ట్రాక్టర్ కావచ్చు, రిలయన్స్ ట్రెండ్స్ దగ్గర కూడా ఒక నాలుగు ఆపినాము. ఆ ట్రాక్టర్లకు సంబంధించిన కూడా ఫొటోస్, వీడియోలు మన దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా ప్రెస్కి ఇస్తాము. అదే మాదిరిగా తహసీల్దార్ గారికి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వబోతున్నాం ఇప్పుడు. అంతేకాదు, ఈ విషయం మీద అవసరమైతే మాకు ఒకవేళ పొరపాటున న్యాయం జరగకపోతే సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. మైనింగ్ డిపార్ట్మెంట్ వరకు కూడా పోయేదానికి వెనకాడే ప్రసక్తి లేదని చెప్పి భారతీయ జనతా పార్టీగా ఈ సందర్భంగా మీడియా మిత్రులకు, ప్రజలకు తెలియజేస్తున్నాము.
అన్న, సార్, ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఇంకొక నాలుగు పట్టుకున్నాం, నిలబెట్టినామని చెప్తున్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు వాటిని గవర్నమెంట్ అధికారులు హ్యాండ్ ఓవర్ చేసి
అవును అవునన్నా, అధికారులు వచ్చినారు, మాట్లాడినారు, దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పినారు. రిటర్న్ కంప్లైంట్ ఇవ్వమన్నారు, రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నారు. మా పార్టీకి సంబంధించినటువంటి ఎలాంటి సభ్యులు అక్కడ లేరు. అధికారికంగా ప్రాథమికమైన సభ్యత్వం వాళ్ళకి లేదు.
తహసీల్దార్ ఆదేశానుసారము ఒక ట్రాక్టర్ పట్టుకున్నప్పుడు వచ్చినాము, చూసినాము. దాన్ని వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ పెడతామన్నారు. దానికి సాక్ష్యాలు కూడా వాళ్ళు తీసుకున్నారు. తర్వాత మాకు ఇస్తామని చెప్పినారు. దాన్ని తహసీల్దార్ దృష్టికి చేసి తగు చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ప్రస్తుతానికి మీ హ్యాండ్ ఓవర్ లో ఎన్ని ట్రాక్టర్లు తీసుకున్నారు సార్?
ఏం ట్రాక్టర్లు లేవు మా హ్యాండర్లో, తీసుకోలేదు.
తీసుకోలేదు.
వాళ్ళు మాట్లాడుకొని రిటర్న్ కంప్లైంట్ పెడతామన్నారు. దాని ప్రకారం మేము వాళ్ళు వాపసు పంపించేసినారు.
మరి ట్రాక్టర్ ఉన్న ప్లేస్కి వచ్చారు కదా సార్ మీరు, మీరు రిసీవ్
ప్లేస్కి వచ్చినాము, వాళ్ళు మాట్లాడుకొని రిటర్న్ కంప్లైంట్ పెడతామన్నారు. దానికి ఆ రిటర్న్ అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడికి పంపించేసినారు ట్రాక్టర్.
ఏం పేరు సార్?
నా పేరు కాసిం ఆర్ఐ.
రిటర్న్ కంప్లైంట్
ఐదు ట్రాక్టర్ల వరకు మీకు అప్పచెప్పినారు.
కాదు ఇక్కడ ఒక ట్రా- వాళ్ళు ఆ ట్రాక్టర్లు చూడలేదు.
మా అభిప్రాయం ఏమంటే
ఏ ట్రాక్టర్ దగ్గర పోయినా మాకు ఒత్తిళ్ళు వస్తున్నాయి. ఏ ట్రాక్టర్ దగ్గర పోయినా ఎక్కడి నుంచో పైనుంచి ఫోన్లు వస్తున్నాయి. కాబట్టి అంత త్వరగా ఈ సమస్య పరిష్కారం అవ్వదు, కొంత టైం పడుతుంది. ఓపిక పట్టాలా, నిదానంగా తప్పకుండా చేద్దాం. సార్.
సార్, ఇప్పుడు అధికారి.